అయితే రానే వచ్చిండు కదా మన గణనాథుడు. ప్రతి ఇంటింటికి గడప గడప వాడ వాడ ఊరు ఊరు గల్లి గల్లి మొత్తం కూర్చోబెట్టుకునే పండగ, అఖండ ప్రపంచంలోనే అతిపెద్ద పండగ ఏదైనా ఉన్నదయా అని అంటే అది మన శ్రీ గణనాథుని యొక్క ఈ గణేష్ పూజలు అన్నమాట. అదే మన ఈ గణపతి పూజలు మొత్తము గల్లి గల్లి వాడవాడ కూర్చోబెట్టుకుంటారు. ఇక చివరికి పది రోజులు, తొమ్మిది రోజులు, ఐదు రోజులు, ఇట్లా పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు కూర్చోబెట్టుకొని పూజలు చేసి ఇక దాని తర్వాత గంగమోడికి చెరుస్తారు కదా. ఇక అప్పుడు మన పర్యావరణ పరిరక్షణ కాపాడడానికి, అదేవిధంగా ఈ అఖండ భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే మనకు నీటి కాలుష్యాన్ని అరికట్టడానికి, అంతేకాకుండా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు సుఖశాంతులతో మంచి వాతావరణంలో ఉండాలన్న ఉద్దేశంతో ఇగో ఇవాళ మన బైన్సపట్నంలో ఉన్నటువంటి శ్రీ దత్తసాయి మన హాస్పిటల్ యాజమాన్యము గేలా మట్టి గణనాథులను పంచిందన్నమాట. అవును, ఎందుకంటే మన గణనాథుని యొక్క పూజలు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు కాబట్టి అలాంటి గణనాథులు తీసుకుపోయి మనము కాలుష్యానికి గురి చేయొద్దు. హిందువుల పండగలంటేనే ఒక ప్రత్యేకత ఉంటుంది, ఒక ఆదర్శంగా ఉంటుంది. అంతేకాకుండా మనకు ప్రతి పండగకు ఒక గుణపాఠం నేర్చుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ మన గణనాథుని యొక్క పూజలు నిర్వహించిన తర్వాత దాన్ని మనం ప్లాస్టిక్ రూపంలో కావచ్చు, అదేవిధంగా కలర్ రూపంలో నీటిని కాలుష్యానికి గురి చేయొద్దు, పర్యావరణాన్ని మనం దెబ్బతినే విధంగా చేయొద్దన్న ఉద్దేశంతో మన డాక్టర్ విజయానంద్ గారు, అదేవిధంగా వాళ్ళ సతీమణి వర్ష మేడం గారికి ఇలా మన బైన్సపట్నంలో ఉన్నటువంటి శ్రీ దత్తాసాయి హాస్పిటల్లో మట్టి విగ్రహాలను ఫ్రీగా ఇక ఈ విధంగా పంచడం జరిగిందన్నమాట.
అందరికీ గత ఏడు సంవత్సరాల నుంచి శ్రీ దత్తసాయి హాస్పిటల్ తరపున మనము మట్టి వినాయకుల్ని వితరణ చేస్తున్నాము. దీనికి ముఖ్య కారణము మా సోదరుడైనటువంటి సంతోషానంద్ జాదవ్ గారు. అతను తీసుకునే కార్యము నిర్విఘ్నంగా గత ఏడు సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఇది ఒక మంచి కార్యక్రమముగా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని చూసి పట్టణంలో చాలా మంది మట్టి విగ్రహాలను మట్టి విగ్రహాలను పట్టణంలో అందరూ కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఇది మంచి పరిణామం. ఎందుకంటే మన మట్టి వినాయకులను వాడడం అనేది మన సంస్కృతిలో భాగము. ఈ సంస్కృతిని మన ముందు తరాలకు ఇలాగే కొనసాగిస్తూ మరియు పర్యావరణానికి పర్యావరణం పర్యావరణానికి మనం మంచి చేసే విధంగా ఈ యొక్క పండుగను జరుపుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నాను. మరియు ఇట్లాంటి కార్యక్రమాలు ప్రజలలో ఆ వెళ్ళి వెళ్ళి తర్వాత ప్రజలందరూ కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ని వదిలి మట్టి వినాయకులను వాడాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈలో ఈ ఒక ఏడు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము. ఈ చాలా మందికి ఇప్పుడు మట్టి విగ్రహాలు వాడేమనే ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన వచ్చినందుకు నేను బాగా సంతోషిస్తున్నాము. మరియు మిగతా పట్టణంలో ఉన్న పుర బంధువులు కానివ్వండి, హిందూ బంధువులు కూడా కొందరు ఇట్లాంటి మట్టి విగ్రహాలను వితరణ చేస్తున్నారు. వాళ్ళకి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరొకసారి అందరికీ కూడా శ్రీ దత్తసాయి యాజమాన్యం తరపున, మా కుటుంబ సభ్యుల తరపున మరియు అందరి ప్రజలందరి తరపున నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
దత్తసాయి హాస్పిటల్ యజమాన్యమైనటువంటి జాదవ్ విజయానంద్ గారు మరియు వర్ష గారు గత ఏడు సంవత్సరాల నుంచి పరివార పర్యావరణ పరిరక్షణ కోసము, ఈ కాలుష్యాన్ని నివారించడం కోసము మట్టి గణపతులను వితరణ చేయడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి ఈ సంవత్సరం కూడా వాళ్ళు వాళ్ళ చేతుల మీదుగా జరుగుతున్నది. కాబట్టి దత్తసాయి హాస్పిటల్ వాళ్ళకి అందరి ప్రజల తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు జరుపుతున్నాము. ఇట్టి కార్యక్రమాన్ని వాళ్ళు గత ఏడు సంవత్సరాలుగా నిర్విరామంగా చేస్తున్నారు. వీళ్ళను చూసి వేరే వేరే వాళ్ళు కూడా మట్టి గణపతులను వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు వేరే వాళ్ళకు కూడా ఆదర్శంగా ఉంటూ మన సమాజానికి, మన ధర్మానికి ఒక మంచి ఆదర్శవాదిగా ఉంటున్నందుకు వీరికి ప్రత్యేక ధన్యవాదాలు. గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా.